సిగ్గులేనోడు సిగ్గుపడితే చూడలేమయ్యా ఇప్పటికే చాలా లేటు ఓవరాక్షన్ చేయకుండా చూడు సాంప్రదాయానికి చీర కట్టినట్టుంది చిన్న వదిన నువ్వు చూసిన సంబంధం అంటే నీలా ఎవరేజ్ అనుకున్నాను బ్లాక్ బస్టర్ అక్కడ అమ్మాయితో ఏమైనా మాట్లాడాలా బాబు మా బాబు ఆల్రెడీ ఇక్కడ ఫిక్స్ కానీ నేను మాట్లాడాలి ఏంటి ఫోటో గ్యాలరీ మా ఫ్యామిలీ ఫోటోస్ ఓ మీరు నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నారో ఐ నో వెరీ వెల్ ఇందాక మామూలుగా ఏదో చెప్తున్నారు మీకు దోషం ఉందని ఆ కుజ దోషం యూ డోంట్ వరే నేను మీకు లైఫ్ ఇస్తున్నాను నువ్వేంట్రా నాకు లైఫ్ ఇచ్చేది నాది దోషం కాదు క్రియేటెడ్ దోషం క్రియేట్ వాట్ వాట్ కాదు ఇది చిన్నపాటి స్వయం విరల్ లాంటిది నీ నంబర్ పది పదా అదే నువ్వు ఎప్పుడైనా వచ్చావా పేపర్ ఆ నో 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 ఆ పోనీ టీవీలో వచ్చావా టీవీలో ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటే పేపర్ లో టీవీలో రావాలేంటండి నాకు పెళ్లి కొడుకు అవ్వాలంటే రావాలి ఇంత అందం ఇంత ఆస్తుంది నేను చేసుకోబోయేవాడు ఫేమస్ అయి ఉండాలి సెలబ్రిటీ అయి ఉండాలి లోకల్ మనం కూడా ఫేమస్ నాకు కావాల్సింది లోకల్ ఫేమస్ కాదు లోకం అంతా ఫేమస్ రేపు పెళ్ళయ్యాక మేము బయటకు వెళ్తే మా ఆయన్ని చూసి జనం ఆటోగ్రాఫ్ల కోసం సెల్ఫీల కోసం ఎగబడాలి అంతేగాని థర్టీ ఫస్ట్ తారీఖు దాకా ఏదో తొక్కలో జాబ్ చేసి ఫస్ట్ కి శాలరీ తెచ్చి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుందాం మిగిలింది మార్గదర్శలో దాచుకుందాం మంచి మోపేడు కనుక్కుందాం ఇలాంటి సోది చెప్పే మొగుడు నాకక్క నువ్వు వేరే వాళ్ళని చూసుకోమ్మా గ్రేజ్ పిచ్చి కాదు చూసుకోమానకి రా ఇక్కడ జరిగింది బయట లీక్ చేసావనుకో కుజు దోషం ఉన్న అమ్మాయి అని కామెంట్ చేశావని లెటర్ రాసి పెట్టి పురుగుల మందు తాగి చస్తా గృహహింస చట్టం కింద లోపలేస్తారు అకార్డింగ్ టు మై నాలెడ్జ్ నాలెజ్ మ్యారేజ్ ఆడది కేసు పెడితే పెళ్ళి అయ్యిందా లేదా అని చూడరు కేసు అయ్యిందా లేదా అని చూస్తారు చీయంది ఊరు పోంది ఆకరికి ఆకరికి ఒక అమ్మాయి కూడా చీపాంది ఇంకెందుకు బాయ్ ఎలా జీవితం ఒరే మీరు నన్ను ఓదారుస్తున్నారా అక్కడ ఎక్కడో మండేడాడు చేస్తున్నారా అది ఏడు ఎడిబా అంత పడని సో జరిగిన అవమానానికి గుండె చెరువైందనే కదా చెరువు మధ్యలో సిటింగ్ పెట్టాం మామూలు అవమానం కాదురా పొట్టి గుంట బొన్సా నేను ఫేమస్ కాదని నన్ను రిజెక్ట్ చేస్తదా అవ్వాలే అర్జెంట్ గా ఫేమస్ అవ్వాలి ఒరే బండోడా బ్రాండ్ మార్చొద్దంటే మార్చావు ఇప్పుడు చూడు బాగా పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడు పిచ్చి పిచ్చిగా మాట్లాడటం కాదురా ఫిక్స్ అయ్యి మాట్లాడుతురా మనం పోయాక కూడా మనకంటూ గూగుల్లో నాలుగు పేజీలు ఉండాలంటే ఏదోటి చేయాలిరా టీవీల్లో పేపర్లో ఎవరిదో న్యూస్ మన చూట్టం కాదురా మనమే న్యూస్ అవ్వాలి ఏ బ్యాక్గ్రౌండ్ ఉందని ఫేమస్ అవుతావారా కష్టపడి అవుతా ఈ రోజుల్లో కష్టపడితే పైకి పోతాం కానీ పైకి రామురా అయితే ఇది వాడదాంరా ఈ ప్రపంచంలో వాడే కొద్ది పెరిగేది ఇది ఒక్కటే అబ్బా ఒక్కటి అలాగే నిమ్మకాయలు తొక్కేసినట్టున్నాడురా నేను ఇంటికెళ్ళి పెరుగును వాడుకుంటా రేయ్ ఫేమస్ అవడం అంటే ఫుల్ బాటిల్ కొట్టం ఈజీ కాదురా ఎందుకు కాదురా చూసారా ఇంత చిన్న బాటిల్ అంత పెద్ద చీరను ఎలా డిస్టర్బ్ చేసిందో ఆ అడుగులు ఈ రాష్ట్రాన్ని డిస్టర్బ్ చేయలేనా డిస్టర్బ్ చేయలేనా ఏంటి బాబాయ్ ఎప్పుడే లేచాడా స్నానం కూడా చేశాడా అయ్యాబాయ్ పూజే

గీడికి పిచ్చి బాగా ముదిరింది పిచ్చి మొదలడం కాదు పిచ్చి చెక్కేస్తా సారా సారంభ సారా చాతకల్ని తాగుదాము రారా ఏ మంచింగు లేకపోతే మాయరా మందు మస్తు గుంత గుత్తుతాము రారా రా హేయ్ చూసావా పావర్తు నాకు లైపోచ్చిందే మంచి చక్రం రబ్బవ గుద్దా ఆనందం రావ్వా ఇగో గొట్టలతో బాగానే ఉంది అబ్బో నువ్వే ట్రై అందరూ ప్యాక్ ఆడుతుండే జంగ్లీ రమ్మీ ఆడుతున్నావు అది మాస్కేమ్ అయితే ఇది మైండ్ గేమ్ అమ్మ మా అవునులే డబ్బుతో పల్లేదు కదా నువ్వేంట్రా పేపర్ పేపర్లోనూ టీవీలో వస్తాను డైరెక్ట్గా వచ్చేస్తావు మందులో సవాలు అక్షంటాం పొద్దునా నీ గుర్తుంటా ఏంటి రాత్రి తాగిన బ్రాండే గుర్తుండదు వాగిందే గుర్తుంటుంది సరే ప్యాకెల్లయి అబ్బో పని ఎండ అయిపోయింది టచ్ కావాలి చిన్న కుట్టట్ల ఇంకో ఒక్కేటో కలిసేది ఎక్ దో మూడు ఏంటాయి ఆడావిడి ఏ లక్షలు వస్తున్నాయి కదా మీ మన గ్రౌండ్ లో మీటింగ్ ఇట్టే అంట మందు బిర్యానీ పట్టులు ఎత్తారా హై శంకర్ ఓ బంజె మందే ఎక్కువ అవుతుంది గాని నాలుగు సింట్ బిర్చింపు బిర్యానీ రూపమే ఒక దేశం వెనక పడిందంటే దానికి రైతు కారణం ఒక దేశం ముందుకు వెళ్తుందంటే దానికి రైతు కారణం అసలు వ్యవసాయం అనే పదంలోనే సాయం ఉంది అగ్రికల్చర్ అనే మాటలోనే కల్చర్ ఉంది ప్రపంచానికి కల్చర్ని సాయం చేసే గుణాన్ని నేర్పింది రైతు అలాంటి రైతుల ఆత్మహత్యల్ని ఆపడానికి మీ కన్నీళ్లు తుడవడానికి నేను వచ్చాను మన ముఖ్యమంత్రి అశోక్ గజపతి గారి నాయకత్వం కామన్ అని చెప్తుంటే కాల్ తో కూడా వింటలేదురా ఓ సెలబ్రిటీ తొలి చెప్తుంటే ఎలా వింటారో చూడు ఇలా కాదు రయేష్ రాయ తీరా చెప్తాను ఎందుకు అందుకోరా

అరే రాయేష్ రే శంకర్ రండి గ్రూప్ ఫోటో ఏం లేదు సార్ చిన్న దెబ్బే డాక్టర్ చిన్న మెదడు పెద్ద మెదడు ప్లేస్మెంట్ లో అబ్సల్యూట్లీ నో ప్రాబ్లం మెమరీ లాస్ కోమా అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి లేవు కదా డోంట్ వరీ సార్ ఈ కోర్స్ కంప్లీట్ గా వాడండి చాలు ఎవడ్రా వాడు ప్రతిపక్షమా మిత్రపక్షమా ఏ పక్షం వాడు ఏ పక్షము కాదన్నా ఏ పార్టీ కార్యకర్తారా వాడు వాడు ఏ పార్టీ కార్యకర్త కాదన్న నిన్న దగ్గరైనా సుపారీ తీసుకున్నాడా సుపారి కాదు మానిక్ చంద్ కాదు వాడేదో వాడేదో అదే వాడేదో వాడేదో చెప్పరా వాడు పేపర్ లో పేరు రావడం కోసం కొట్టాడన్నా పేపర్ లో పేరు రావడం కోసం కొట్టాడా పేపర్ లో పేరు రావడం కోసం మంత్రిని రాయితో రాయితాడా